హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఇక ఈరోజు మన తెలంగాణ పత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో ఒకసారి మనం చూద్దాం. గాంధీ ఆసుపత్రిలో ఆరోగ్య శాఖ మంత్రి ఆకస్మిక పర్యటన, డ్యూటీకి డాక్టర్లు డుమ్మా. వాస్తవానికి మనం ఇక్కడ చూసుకోవాలి ప్రజలారా, గాంధీ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన తెలంగాణ పత్రిక దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో ఒకసారి మనం చూద్దాం. గాంధీ ఆసుపత్రిలో ఆరోగ్య శాఖ మంత్రి ఆకస్మిక పర్యటన, డ్యూటీకి డాక్టర్ల డుమ్మా. ఏడుంటారు ఆరోగ్య శాఖ మంత్రి గారు? మీరు ఎక్కడో ఉంటారు, హాస్పిటల్ ఏడో ఉంటాయి, ఉస్మానియా హాస్పిటల్, గాంధీ హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్, మండల హాస్పిటల్, మండల ప్రాథమిక హాస్పిటల్. అసలు ఎట్లా డాక్టర్లు వస్తున్నారో ఒకసారి చూసుకొని నజర్ పెడితే బాగుంటుంది అధికారులతోని. అధికారులే రారాయే, డాక్టర్లే చక్కగా రారాయే. ప్రైవేట్ హాస్పిటల్ పెట్టుకొని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు హాస్పిటల్ తెరుచుకుంటున్నారు. ఈడ ప్రైవేటు హాస్పిటల్ పెట్టుకోవాలి, జీతాలేమో గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకోవాలి, సొమ్ము ఏమో ప్రజలది, సోకేమో డాక్టర్లది అన్నట్టు ఉంది కథ. ఈడ ఈనాడు ప్రైవేట్ హాస్పిటల్లల్లా చికిత్సలు చేసుకుంటే గాంధీ హాస్పిటల్, ఉస్మానియా హాస్పిటల్లల్లా పేరెక్కించుకున్నాడు, డాక్టర్ల యొక్క చెలామణి అవడు, జీతాలు తీసుకున్నాడు. పోతే ఏమైనా ఎమర్జెన్సీ టైం ఉంటే డాక్టర్లు కూడా ఉన్నారు, ట్రైనీ డాక్టర్లతోని ట్రీట్మెంట్లు చేపియాలి. పానాలు ఉంటే ఏంది, పోతే ఏంది, పైసలు కావాలి మనకి, అట్లుంటుంది ముచ్చట. గైర్హాజరైన వైద్యులపై ఆ చర్యలు తీసుకుంటాం మంత్రి దామోదర. అవుట్ పేషెంట్ వార్డుకు వెళ్లి ఓపీలో ఉన్న పేషెంట్లతో మంత్రి మాట ముచ్చట, డాక్టర్ల హాజరుపై షీట్ తెప్పించుకొని పరిశీలన. ఒక్కసారి చేస్తే కాదు, ఒక్కసారి చేయంగానే అయిపోదు, ఇక రోజు చేయాలి. ఎవరెవరు వస్తున్నారు, ఎవరు వస్తలేరు, ఎవరికి అసలు బయట ట్రీ హాస్పిటల్లో పెడుతున్నారు అని కనుక్కుంటే బాగుంటుంది. సస్పెండ్ చేయాలి. కొత్త డాక్టర్లు బొచ్చడు మంది ఉన్నారు ఉద్యోగాలు లేక, డాక్టరేట్లు చదివి, డాక్టర్ కోర్సులు, ఎంబీబీఎస్ చేసి. ప్రొఫెసర్లు అందుబాటులో లేకపోవడంపై మంత్రి అసంతృప్తి, ఆ షోకాజ్ నోటీసులు ఇచ్చి వివరణ తీసుకోవాలని ఆదేశం. అంటే ఎవరు లేరా పట్టించుకోనికి, ఇంకెవడు ఉంటాడు? గాంధీ ఆసుపత్రిలో ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ ఆకస్మిక పర్య ఆకస్మికంగా పర్యటించారు. నేరుగా అవుట్ పేషెంట్ వార్డుకు వెళ్లి ఓపీలో ఉన్న పేషెంట్లతో మంత్రి మాట్లాడారు. డాక్టర్ల హాజరుపై ఆ షీట్ తెప్పించుకొని పరిశీలించిన మంత్రి ముందస్తు సమాచారం లేకుండా డ్యూటీకి గైర్హాజరై ఆ డాక్టర్లపై చర్యలు తీసుకోవాలని ఉన్నతాధికారులను ఆదేశించారు. ఓపీలో ఉండాల్సిన ప్రొఫెసర్లు, అసోసియేట్ ప్రొఫెసర్లు అందుబాటులో లేకపోవడంపై అసంతృప్తి వ్యక్తం చేసిన మంత్రి షోకాజ్ నోటీసులు ఇచ్చి వివరణ తీసుకోవాలని సూపరింటెండెంట్ డిఎంఈని ఆదేశించారు. ఓపీ, ఐపీ, ఎంసీహెచ్ I V F O P diagnostic services scanning వార్డులను మంత్రి పరిశీలించారు. ఐవీఎఫ్ సేవల్లో జాప్యంపై ఆగ్రహం వ్యక్తం చేసిన మంత్రి సంబంధిత డాక్టర్లకు షోకాజులు నోటీసులు ఇవ్వాలని డిఎంఈని మంత్రి ఆదేశించారు. డిఎంఈకి అసలు బంద్ చేస్తే, ఈయనని సస్పెండ్ చేస్తే వీళ్ళంతా సెట్ అవుతారు అనమాట. డిఎంఈని సస్పెండ్ చేస్తే అందరు సెట్ అవుతారు. సో దీనిపైన కఠినంగా చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వ హాస్పిటళ్లలో గాంధీ, ఉస్మానియా కానీ ఎయిమ్స్ కానీ ఖచ్చితంగా అందరు డాక్టర్లు సకాలంలో వచ్చి ప్రజలకు నిరుపేదలు వచ్చేదే అని ట్రీట్మెంట్లు తీసుకోనికి ఆర్థిక పరిస్థితి బాగాలేక ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళలేక గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తే మీరేమో వేరే హాస్పిటల్ పెట్టుకొని ట్రీట్మెంట్లు ఆడే చేస్తారు, జీతాలేమో ఈ హాస్పిటల్ పేరు మీద తీసుకుంటారు. ఐదు నిమిషాలు ఆలస్యమైన పరీక్షకు అనుమతి. తెలంగాణ ఇంటర్ విద్యార్థులకు గుడ్ న్యూస్. నిమిషం నిబంధన ఎత్తివేత. ఐదు నిమిషాలు ఆలస్యమైన పరీక్షకు అనుమతి. చేతి గడియారాలకు అనుమతి లేదు. పేపర్ లీక్ అయితే ఏ కేంద్రం నుంచి ఏ విద్యార్థి ద్వారా లీక్ అయిందో తెలుసుకునేలా సీరియల్ నెంబర్. అబ్బాయిలతో పోలిస్తే అమ్మాయిల సంఖ్య ఎక్కువ. నేటి నుంచి ఇంటర్ పరీక్ష వార్షిక పరీక్షలు ఖచ్చితంగా ఈనాడు ఏదైతే గత సంవత్సరం చాలా స్ట్రిక్ట్ గా ఉండే వన్ మినిట్ లేట్ అయినా కానీ ఎలవ్ చేయకపోతుండే, ఈసారి ఫైవ్ మినిట్స్కి టైం పెంచినారు కాబట్టి ఖచ్చితంగా ఫైవ్ మినిట్స్ ఉందని చెప్పి కాదు, మీరు ఒక పది పదిహేను నిమిషాల ముందే ఎగ్జామినేషన్ సెంటర్లకు పోయి ప్రశాంతంగా కూర్చొని మళ్ళీ ఒకసారి సబ్జెక్ట్ ఏ ఎగ్జామ్ ఉందో దాన్ని రివైజ్ చేసుకొని మీ ఎగ్జామ్కి ఎగ్జామ్ని రాసినట్టయితే ప్రశాంతంగా ఉండే ఏ విధమైనటువంటి ఇబ్బందులు పడకుండా లేట్ అయిందని చెప్పేసి తొందర తొందర పోవడం, యాక్సిడెంట్లు అవ్వడం, సో ఇలాంటి సంఘటనలు జరగకుండా మీరు ముందే జాగ్రత్తలు తీసుకొని సకాలంలో ఎగ్జామినేషన్ సెంటర్కి పోయి ఎగ్జామ్ మంచిగా రాయాలని చెప్పేసి కోరుతోంది. ఎస్ఎల్బిసి టనల్ సహాయక చర్యలు కీలక పరిణామం. అందుబాటులోకి కన్వీనర్ బెల్ట్. గత నెల ఇరవై రెండున ఎస్ఎల్బిసి టనల్ వద్ద ప్రమాదం, ఎనిమిది మంది గల్లంతు. పదకొండు రోజులుగా కొనసాగుతున్న సహాయక చర్యలు. తాజా కన్వీనర్ ఆ బెల్ట్ ను పునరుద్ధరించిన సిబ్బంది. కన్వీనర్ బెల్ట్ సాయంతో బురద బయటికి తరలిస్తున్న సహాయక బృందాలు. ఏదైతే మనం చూడొచ్చు కొంచెం పురోగతిని సాధించినట్టుగా ఎస్ఎల్బిసిలో ఏదైతే కన్వీనర్ బెల్ట్ పనిచేయకపోవడంతో దాన్ని మరలా పునరుద్ధరించినారు. సో అది వర్క్ స్టార్ట్ అవ్వడంతో త్వరగతిన పనులు పూర్తవుతున్నాయి. సో ఆ డెడ్ బాడీస్ కూడా ఆల్మోస్ట్ కుళ్ళిపోవచ్చు. సో డిఎన్ఏ పరీక్షలు చేసి ఆ యొక్క కుటుంబాలకు ఆ యొక్క డెడ్ బాడీస్ ని ఇవ్వాల్సిందిగా కోరుతాం. ఎందుకంటే అంతిమ సంస్కారాలు చేసుకోవడానికి కూడా చాలా బాధాకరమైనటువంటి విశేషం. అసలు ఆ శవాలు టోటల్ కుళ్ళిపోయి మరి ఏ స్థితిలో ఉన్నాయో అవి బయటకు వస్తే ఒకసారి ఒకసారి తెలుస్తుంది. సో త్వరగతిన పనులు పూర్తి చేసి వారి యొక్క బాడీస్ ని కుటుంబ సభ్యులకు అప్పజెప్పాల్సిందిగా కోరుతా ఉన్నాం. బాబోయ్ బాసరణ పరీక్షలు సమీపిస్తున్న వేళ దర్శనానికై వెళ్తే జేబులు గుల్లా. భక్తుల నుండి అక్రమంగా డబ్బులు వసూలు చేస్తున్న ఆలయ సిబ్బంది. రద్దీ ఉంటే చాలు ఆలయంలో ఆ పని చేసే వారికి ఆ రోజంతా పండగే. అమ్మగారు చూడండి ఇట్లుంటది పరిస్థితి. అంటే మొత్తం దేవుళ్ళని కమర్షియల్ చేసినారు అన్నమాట. మధ్యలో బోకర్గాళ్ళు, ఆడ ఉండేటటువంటి ఆలయ సిబ్బంది ఏదైతే లైన్లలో ఐదు వందలు ఇస్తే కథను తీసుకొని ముంగ ముంగటిసి పెడుతుంటారు అనమాట. అట్లుంటది కథ కార్ఖానా. మిమ్మల్ని వాడుకొని మీ పేరు మీద అమ్మవారు ఇట్లా దోపిడీ చేస్తుంటారు అనమాట భక్తుల దగ్గర.
ఈ ఆలయ ఈఓ ఎవరు ఉన్నారు, అసలు మెయింటెనెన్స్ ఎవరు ఉన్నారు, వీళ్ళందరినీ సస్పెండ్ చేస్తే చక్కగా అవుతారు. వాళ్ళ దగ్గర నుంచే స్టార్ట్ అవుతుంది. అసలు మనం తీసుకెళ్లే లగేజ్ పెట్టే దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంటుంది దోపిడీ. టికెట్లు ఇష్టానుసారంగా పెంచడం, దర్శన టికెట్లు. చదువుల్లో సడేమియా పరీక్షలు సమీపిస్తున్న నేపథ్యంలో భారీగా పెరిగిన భక్తుల తాకిడి, రద్దీని దృష్టిలో ఉంచుకొని ఇష్టారీతిన అక్రమాలకు పాల్పడుతున్న తీరు. మూడు వందల ఉంది, పదిహేను వందలు ఇస్తేనే స్పెషల్ దర్శనం. ఇక చూడురు అమ్మవారు, మిమ్మల్ని దర్శించుకోవాలంటే పదిహేను వందలు. సామాన్యుడు ఎట్లా దర్శించుకోవాలి? నిరుపేదోడు ఎట్లా దర్శించుకోవాలి? గుడికి పోయి పదిహేను వందల రూపాయలు ఇచ్చి ఎవరైనా దర్శనం చేసుకుంటారా? దేవుళ్ళని ఆడ గుడిలో సాక్షాత్ పెళ్లి వెలిసినటువంటి అమ్మవారి విగ్రహాలను దర్శించుకోనికి బాసర సరస్వతి ఆలయం అంటే ఎంతో భక్తి శ్రద్ధలతో ప్రతిష్టాత్మకంగా ఉన్నటువంటి ఆలయము. పదిహేను వందల రూపాయల దర్శనం అంటే నిరుపేదడు ఏడుకేళ్ళు పెట్టుకొని దర్శనం చేసుకోవాలి. సరే ఆలోచించుకోవాలి ప్రజలారా, గిట్లుంది బాసరల కథ. సెల్ ఫోన్ భద్రపరచు దుకాణంలో పెడితే ఇరవై రూపాయలు, మన వస్తువు మళ్ళీ తిరిగి తీసుకుంటే మరో ఇరవై రూపాయలు ఇవ్వాల్సిందే. యూనిఫామ్ ఉన్నా లేకపోయినా అక్కడ వాళ్ళు ఎంత చెప్తే అంత ఇవ్వాల్సిందే. వాస్తవానికి ఆలయాలకు వెళ్తున్నారంటే బాధలు చెప్పుకోవడం అనుకో, సో నిరుపేదలే ముఖ్యంగా అక్కడ వెళ్ళడం జరుగుతుంది. అటువంటి నిరుపేదల దగ్గరనే దోపిడీ జరుగుతుందంటే ఇక ఏమనాలి వాళ్ళని? ఈ అమ్మవారు ఇక మీరే చూసుకోరు వాళ్ళని, వాళ్ళ కథ. హత్య కేసులో ఆరోపణలు మహారాష్ట్ర మంత్రి రాజీనామా. మాసాజో గ్రామ సర్పంచ్ సంతోష్ దేశ్ముఖ్ హత్య, ఆ మంత్రి ధనంజయ్ సన్నిహితుడు వాల్మీకి కరాడ్ అరెస్ట్. ఫడ్నవీస్ ఆదేశాలతో మంత్రి పదవికి రాజీనామా చేసిన ధనంజయ్ ఏదైతే హత్య కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్నారో ఆ మహారాష్ట్ర మంత్రి రాజీనామా చేయాల్సిందిగా మరి అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి కోరడంతో అది మరి ఏ విధంగా కేసు పురోగతిని సాధిస్తుంది, అసలు ఏమైంది కథాకారకన్నా మనం ఇంకా తెలుసుకోవాల్సింది. ట్రంప్ నిర్ణయాలపై వారెన్ బఫెట్ ఆందోళన. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకున్న నిర్ణయాలపై దిగ్గజ ఇన్వెస్టర్ వారెన్ బఫెట్ ఆందోళన వ్యక్తం చేశారు. ట్రంప్ మొదలుపెట్టిన వాణిజ్య యుద్ధ వాణిజ్య యుద్ధం ప్రమాదకరమైనదని ఆయన అభిప్రాయపడ్డారు. చైనా, కెనడా, మెక్సికో దేశాలపై భారీగా భారీ ఎత్తున సుంకాలను విధించడం దుందుడుకు చర్యగా ఆయన పేర్కొన్నారు. ఆ తర్వాత ఏంటి అనేది ఆర్థిక వ్యవస్థలో ఎప్పుడు అడ్డగా అడ్డగా నిలవాల్సిన ప్రశ్న అని అడగ్గా అడగాల్సిన ప్రశ్న అని చెప్పారు. అమెరికా ఆర్థిక వ్యవస్థ ప్రపంచంలో అత్యంత ఆసక్తికర అంశమని దాని గురించి తాను మాట్లాడనని అన్నారు. దాని గురించి మాట్లాడడం కష్టమని చెప్పారు. తొంభై నాలుగు ఏళ్ల వారెన్ బఫెట్ ప్రపంచంలోనే దిగ్గజ ఇన్వెస్టర్ గా పేరుగాంచారు. సో అయితే ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయాలు కరెక్ట్ కావు. సో ఈ విధమైనటువంటి సుంకాన్ని విధించడం కూడా కరెక్ట్ కాదు. సో ఇన్వెస్టర్స్ ఎవరైనా కంపెనీస్ యజమానులు కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి విశేషం అని చెప్పేసి అక్కడ తెలియజేస్తున్నారు. సో ట్రంప్ నిర్ణయాలు ఇష్టారీతిన మనం చూస్తున్నాం రీసెంట్గా ఏ విధంగా జరుగుతుందో. సో దాన్ని కొంచెం సద్దుమణిగే విధంగా అధికారులు కూడా చర్యలు తీసుకోవాలి. ప్రతి అన్ని దేశ అధ్యక్షులు ఖచ్చితంగా మీటింగ్ ఏర్పాటు చేసుకుని దానిపై సమీక్ష నిర్వహించాల్సిందిగా కోరుతున్నాం. ఉక్రెయిన్ కు ట్రంప్ షాక్. రష్యాతో యుద్ధం చేస్తున్న ఉక్రెయిన్ కు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారీ షాక్ ఇచ్చారు. ఆ దేశానికి అందిస్తున్న మిలిటరీ సాయాన్ని నిలిపివేస్తూ ఆదేశాలు జారీ చేశారు. అమెరికా శ్వేత సౌధంలో ఉక్రెయిన్ అధ్యక్షుడు విలోదిమిర్ జెలెన్స్కీతో మాటల యుద్ధం తర్వాత ఈ నిర్ణయం తీసుకోవడం గమనార్హం. అధ్యక్షుడు ట్రంప్ శాంతి విషయంలో చాలా స్పష్టంగా ఉన్నారని, తమ భాగస్వాములందరూ ఆ లక్ష్యాన్ని కట్టుబడి ఉండాల్సిన అవసరం ఉందని వైట్ హౌస్ అధికారులు ఒకరు తెలిపారు. తాము అందిస్తున్న సాయం సమస్య పరిష్కారానికి పనికొస్తుందా లేదా అన్న దానిపై సమీక్షిస్తామని, అందుకే సాయాన్ని నిలిపివేస్తున్నట్టు పేర్కొన్నారు. మిలిటరీ సాయం నిలిపివేత. ఇటీవల శ్వేత సౌధంలో జరిగిన సమావేశంలో ట్రంప్ జెలెన్స్కీ మధ్య మాటల యుద్ధం. ఇప్పుడు ఆ దేశానికి అందిస్తున్న మిలిటరీ సాయం నిలిపివేస్తూ ట్రంప్ ఆదేశాలు. శాంతి విషయంలో ట్రంప్ చాలా స్పష్టంగా ఉన్నారన్న వైట్ హౌస్. ఇప్పటికే ఆయుధాలతో బయలుదేరిన నౌకలు, విమానాల నిలిపివేత. వాస్తవానికి అక్కడ ఉన్నటువంటి జరిగేటటువంటి యుద్ధం పైన శాంతియుతంగా ఒప్పందాలు చేసుకొని దాన్ని విరమించాల్సిందిగా అందరు చాలా మంది దేశ ప్రధానులు చెప్పడం జరిగింది. కానీ జెలెన్స్కీ కూడా అదే విధంగా ముందుకు వెళ్తున్నారు. సో అక్కడ ఎంతో మంది ప్రజలు ప్రాణాలు కోల్పోవడం కూడా మనం చూస్తా ఉన్నాం. కానీ మరి దాని విరమణ ఎప్పుడు జరుగుతుందో ఇక చూసుకోవాలి. తిరుమల అలిపిరిలో మరో మార్గంలో మరోసారి చిరుత కలకలం, భయాందోళనకు గురవుతున్న భక్తులు. వాస్తవానికి మనం చూసినాం, ఎప్పుడైతే గత ఒక సంవత్సరం రెండు సంవత్సరాల కింద చిన్న పిల్లని ఆ చిరుత పులి పట్టుకుపోయి చంపడం మనం చాలా బాధాకరం. అసలు అక్కడ భక్తులు వస్తున్నటువంటి లైన్ ఒక్కరోజు పైసలు కావు తిరుపతిలో. ఆ చుట్టూ ఫెన్సింగ్ ఏర్పాటు చేసి పకడ్బందీగా పటిష్టంగా అక్కడ బందోబస్తులను పెట్టి ఉన్నటువంటి ఆ నడకదారులు ఏదైతే ఉందో ఆ మెట్ల మార్గాన ఖచ్చితమైనటువంటి చర్యలు తీసుకుంటే ఈ విధమైనటువంటి సంఘటనలు జరిగాయి. సో చిరపురు చిరుతపులులు రావడం, అక్కడ ప్రాణాలు గుప్పట్లో పెట్టుకొని నడకదారి భగవంతుడికి మొక్కినటువంటి మొక్కులు తీర్చుకోవడానికి వస్తుంటారు. కానీ అక్కడ భయాందోళనకు గురవుతున్నటువంటి ప్రజలను మనం, భక్తులను మనం చూడొచ్చు. ఒక్కరోజు పైసలు కావు టీడీపీల హుండీల ప్రజలు వేసినటువంటి పైసలు. సో టోటల్ గా ఫెన్సింగ్ ఏర్పాటు చేసి అక్కడ ఏ ఇబ్బందులు రాకుండా చేస్తే ఏమవుతుంది? అధికారులకు ప్రాణాలు పోతుంటే చూస్తుంటారు అనమాట. బైక్ను తప్పించబోయి బస్సు బోల్తా. మహారాష్ట్రలోని బస్సు బోల్తా పడిన ఘటన సీసీ కెమెరాలకు చిక్కింది. తారు నాందేడ్ జాతీయ రహదారులపై ఈ యాక్సిడెంట్ చోటు చేసుకుంది. అద్దెగా వచ్చిన బైక్ ను తప్పించబోయి బస్సు బోల్తా పడింది. బస్సు కనుక నేరుగా వచ్చి ఉంటే బైక్ పై ఉన్న వారికి తీవ్ర ప్రమాదం జరిగేది. సో ఏదైతే నిన్న మనం చూడొచ్చు, అది వీడియోలలో కూడా వైరల్ అయింది. ఆ బైక్ ను తప్పించబోయి బస్సు బోల్తా అయితే బైక్ వస్తుందో వాళ్ళని తప్పించబోయి బస్సు బోల్తా పడితే నలుగురి ప్రాణాలకు అపాయంగా ఉంది. సో ఏదైతే వృద్ధులు ఉంటారో వాళ్ళకి టెన్షన్ పడడం, బీపీలు, షుగర్, హార్ట్ అటాక్ పేషెంట్స్ ఉంటారు. నలుగురి పరిస్థితి అస్తవ్యస్తంగా ఉంది. సో మిగతా ఐదారుగురికి దెబ్బలు తాకినట్టుగా మనం చూడొచ్చు. సో హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతున్నారు. సో ఎవరైతేనేమి కొంచెం జర్నీ చేసేటప్పుడు జాగ్రత్తగా చర్యలు పాటించి హెల్మెట్లు వేసుకొని అతిగా స్పీడ్గా వెళ్ళకుండా ఉంటే బాగుంటుంది. సో ఈ విధమైన rules, regulations, road rules follow అయితే బాగుంటుంది. సో ప్రజలారా, ఇది మనం చూస్తాం మీరు తెలంగాణ పత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. సో దయచేసి అందరూ ఈ యొక్క వీడియోని లైక్ చేసి మీ యొక్క సోషల్ మీడియాలలో షేర్ చేయవలసిందిగా కోరుతాం. అందరికీ సెలవు. నమస్తే.